హాయ్ హలో అండి, ఈరోజు పుదీనా రైస్ తయారు చేసుకుందాము. పుదీనా రైస్కి కావాల్సిన పదార్థాలు కరివేపాకు, పుదీనా కొంచెం ఉంటే కుదిరితే కొత్తిమీర, రెండు పచ్చిమిరకాయలు, జీలకర్ర, చెక్ ఆకు, పలావాలో వేసుకున్న ఆకు, పలాలోకి కావాల్సిన దినుసులు ఉంటాయి కదండి, అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకున్నాను. చెక్క, లవంగాలు ఒక మూడో నాలుగో తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఎక్కువ ఆయిల్ వేసుకోలేదండి, కొంచెమే ఆయిల్ వేసుకున్నాను. పిల్లలు ఇష్టంగా తింటారు, మంచిగా ఉంటుందండి. ముందుగా జీలకర్ర వేసుకుంటున్నానండి. పుదీనా పెట్టడం వల్ల పిల్లలకి మంచిగా హెల్తీగా ఉంటుందండి. రెండు పచ్చిమిరకాయలు మధ్యకి కోసుకొని వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు కరివేపాకు పుదీనా మా పెరట్లోని వేయండి, ఆర్గానిక్గా పండినవి. పలావ్ దినుసులు కూడా వేసుకున్నాను. పలావ్ ఆకు కొంచెం బాక్స్లో పెట్టడం వల్ల అలా అయింది, వాటిని తుంపుకొని వేసుకున్నాను, ఏదో ఫ్లేవర్ కోసం అంతే. పిల్లలు బిర్యానీ అని అనే ఫ్లేవర్తో తింటారు కాబట్టి పుదీనా, కొంచెం కరివేపాకు, అల్లము, చిన్నులపాయలు వేసుకొని మిక్సీకి వేసుకొని ఆ పేస్ట్ని వేసుకున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు కొంచెం రోస్ట్ చేసుకోవాలండి. మొత్తం పచ్చివాసన పోవాలి. కొంచెం కారం మనం చేసుకున్న దాన్ని బట్టి దానిలో కొంచెం కారం వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా రోస్ట్ అయ్యాక మనం అన్నం వేసుకోవాలి. పది నిమిషాల్లో అయిపోద్దండి. పిల్లలకి పొద్దున్న టయానికి బాక్స్ అందించవచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే బాగా తింటారండి. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. పుదీనా ఆకులు అలా వేసుకొని పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నానండి.
వేడివేడిగా పుదీనా రైస్ రెడీ అండి. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. అవసరమైతే నెయ్యి తినేవాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోవచ్చు. బాగుంటుందండి. వేడివేడిగా పుదీనా రైస్ రెడీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ అండి. Thank you for watching. పది నిమిషాల్లో అయిపోతుందండి. Thank you.